శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతికారిని సంప్రదించండి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారు మీతో ఫోన్లో మాట్లాడతారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, ఇంకా తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. దూరంలో ఉన్నవారు ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number nine five one five four six six seven one eight.
Hi friends, అందరికీ నమస్కారం అండి. Thularasi వారి జాతకులు జూన్ మాసంలో ఇరవై మూడవ తేదీ అనగా ఆదివారం తిథి నాడు మీకు ఎలా ఉండబోతుంది, ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు, ఈ రోజున జరగబోయేటటువంటి ముఖ్యమైన అంశాలు ఏమిటో, అలాగే ఈ రోజున మీకు ధన యోగం సిద్ధించబోతుంది అంటున్నారు పండితులు. అయితే అసలు ఈ రోజున Thularasi వారి జాతకులకు ఎలా ఉండబోతుందో, వారి యొక్క గోచార ఫలితాలు ఏమిటో, శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో, ధన యోగం ఏ విధంగా ప్రాప్తించబోతుందో, వీరికి కలిగేటటువంటి ఆకస్మిక ధన ప్రాప్తి ఎలా ఉండబోతుందో తదితర పూర్తి వివరాలు అన్ని కూడాను మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. Thularasi రాశి చక్రంలో ఇది ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు Thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. అయితే Thularasi వారి జాతకులకు ఈ యొక్క రోజున ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాము. చాలా వరకు కూడాను వీరికి నచ్చిన మెచ్చిన రోజుగా చెప్పడం జరుగుతుంది. ఈ రోజు చాలా వరకు కూడాను శుభవార్తలే వినబోతున్నారు. ఆర్థిక పరంగా చాలా వరకు కూడాను బ్రహ్మాండవంతంగా ఉండబోతుంది. Thularasi వారి పైన ఈ రోజు గ్రహ ప్రభావం చాలా బాగుంటుంది. గ్రహాలు నీచ స్థాయి నుంచి ఉచ్చ స్థానానికి వస్తాయి. తత్ఫలితంగా మీకు చాలా వరకు కూడాను ఊహించని ఆశాజనక ఫలితాలు అయితే పొందబోతూ ఉన్నారు. ఈ కాలంలో పెండింగ్ లో ఉన్న పనులు అన్ని కూడాను పూర్తవుతాయి. గతంలో ఏదైతే పెండింగ్ లో ఉన్న పని అది ఆర్థిక పరంగా సమస్యలు ఉండడం ద్వారా ఆగినా లేదా మీ యొక్క ఆలోచనలో మీకు ఆ యొక్క పనులను ముందుకు తీసుకుని వెళ్ళడానికి పరిస్థితులు తోడ్పడకపోయినా ఈ రోజున చాలా వరకు సమయం అనుకూలంగా ఉంటుంది. అందరి సహకారంతో మీ యొక్క పనులను పూర్తి చేసుకుంటారు. అందరూ కూడా మీకు మద్దతుగా నిలుస్తారు. ముఖ్యంగా కుటుంబ సభ్యుల యొక్క మద్దతు ఈ రోజున Thularasi వారి జాతకులకు పుష్కలంగా ఉంటుందని చెప్పాలి.
అలాగే సహోద్యోగుల యొక్క సహకారం ఉద్యోగ జీవితంలో లభిస్తుంది. వ్యాపారంలో కూడాను ఇబ్బడి ముబ్బడిగా పెట్టుబడులు పెరగడము, అదే విధముగా మీకు ఈ రోజున వ్యాపారం కూడాను మందకొడిగా సాగినా కూడాను వ్యాపారంలో కూడా ఇప్పటి వరకు మందకొడిగా సాగినటువంటి వ్యాపారం పుంజుకుంటుందని చెప్పొచ్చు. వ్యాపార అభివృద్ధి కలుగుతుందని చెప్పొచ్చు. గతంలో పెట్టిన పెట్టుబడుల రీత్యా మీకు ఈ రోజున చాలా వరకు కూడాను లాభసాటిగా ఉండబోతుంది. ఆర్థిక ప్రయోజనాలైతే పొందుకోబోతూ ఉన్నారు. శనిదేవుని అనుగ్రహంతో కష్టపడి పనిచేసి ఈ రోజున విజయాన్ని కూడా సాధిస్తారు. అలాగే మీకు శుభ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. సూర్యుడి ప్రభావంతో ఉద్యోగులకు గొప్ప గొప్ప ఫలితాలు వస్తాయి. కుజుడి ప్రభావంతో కొన్ని రకాల సమస్యలు వచ్చినప్పటికీ కూడాను సమస్యల నుంచి బయటపడే బలం కూడా మీకు ఉంటుంది. ఎందుకంటే దైవ బలం ఈ రోజున మీకు సంపూర్ణంగా ఉండబోతుంది. అయితే కుటుంబ జీవితంలో చాలా వరకు కూడా ఆహ్లాదంగా ఉంటుంది. శుక్రుడి ప్రభావంతో ఈ రోజున ఖర్చులు కాస్త పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కావున అప్రమత్తంగా ఉండండి. కేతువు ప్రభావంతో శుభ ఫలితాలు వస్తాయి. ఇక ఈ రోజు నుండి కూడా రాను రాను మీ యొక్క జీవితం చాలా వరకు బ్రహ్మాండవంతంగా మారుతుంది. భవిష్యత్తు కూడా బాగుంటుంది. సోదరుల మధ్య ప్రేమ సంబంధాలు ఈ రోజున పెరుగుతాయి. మీరు అనేక రంగాల్లో మంచి లాభాలు అయితే గణిస్తారు. గురుడి అనుగ్రహం పుష్కలంగా ఉంది. కావున ఈ రోజున మీ ఆదాయం అయితే పెరిగే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. విద్యార్థులకు అయితే ఈ రోజున చాలా వరకు కూడాను మెరుగైన ఫలితాలు కనిపిస్తాయి. ఇప్పటి వరకు చదువుపై దృష్టి కేంద్రీకరించలేక మానసిక ఆందోళనతో నలిగిపోయి ఉండవచ్చు. కుటుంబ సభ్యుల మధ్య సమస్యల రీత్యా విద్యార్థులకు విద్యపైన దృష్టి అనేది కేంద్రీకరించడానికి చాలా వరకు కూడాను సమయం పట్టింది. అయితే ఈ రోజు నుంచి కూడాను మీ సమస్యలు తొలగిపోతాయి. ఏకాగ్రత కుదురుతుంది. లక్ష్య సాధన దిశగా అడుగులు వేయడానికి ఈ రోజు మీకు చాలా వరకు కూడాను సహాయపడుతుందని చెప్పడంలో సందేహం వలదు. అయితే కాస్త జాగ్రత్తగా ఉండాల్సిన సమయంగానే చెప్పడం జరుగుతుంది. ఈ సమయంలో మీ పెండింగ్ లో ఉన్న పనులు పూర్తి అవడం రీత్యా ఆర్థిక పరంగా సామర్థ్యం పెరుగుతుంది. ఇంతకు ముందు ఆ తర్వాత అన్నట్లుగా ధన లాభం చేకూరబోతుంది. మీ జీవితం కూడాను మారబోతుంది. ఆకస్మిక ధన ప్రాప్తి అయితే కలగబోతుంది. ఉద్యోగ పరంగా ప్రమోషన్ రూపంలో కావచ్చు, వ్యాపార పరంగా మీకు ఊహించని పెట్టుబడులకు తగిన ప్రతి ఫలితం దక్కవచ్చును. అయితే ఈ రోజున పెట్టుబడులకు కూడా చాలా అనుకూలంగా ఉంది. కావున మీరు ఆలోచించి ఆచితూచి వ్యవహరించండి. ఆర్థిక నిపుణుల సలహా మేరకు పెట్టుబడులు పెట్టండి. చాలా వరకు కూడా లాభసాటిగానే ఉంటుంది. సమయం కలిసి వస్తుంది. ఇక మీకు ఆకస్మికంగా కోర్టు కేసుల్లో ఏదైతే నలుగుతున్న పూర్వీకుల ఆస్తి పరంగా కావచ్చు, లేకపోతే గనక పుట్టింటి వైపు నుంచి మీ యొక్క జీవిత భాగస్వామికి ఆస్తి కూడా రాబోతుంది. తత్ఫలితంగా మీకు ఆకస్మిక ధన ప్రాప్తి అయితే కలగబోతుంది. ఆ యొక్క ధనాన్ని కూడాను మీరు నిరుపయోగం చేయకుండా ఉపయోగించుకుంటారు. ఆ యొక్క ఉపయోగించుకున్న రీత్యా కూడాను మీకు ధన ప్రాప్తి అయితే కలుగుతుంది.
నూతన గృహాన్ని కొనుగోలు చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రోజున ప్రయత్నాలు మొదలు పెట్టండి. ఇక చూస్తే గనక ఈ రోజున మీరు నూతన వస్తువుని కొనాలి అన్నా, లేకపోతే గనక నూతన ఆలోచనలు చేయాలి అన్నా ఏది అయినా శుభప్రదంగా ఉంది. అలాగే నూతన కార్యక్రమాన్ని మొదలు పెట్టి బయటకు వెళ్లేటప్పుడు విఘ్నేశ్వరుని యొక్క అనుగ్రహం కోసం తెల్లని పువ్వులతో విఘ్నేశ్వరునికి పూజ చేసుకుని బయటికి వెళ్ళండి. అలాగే తెలుపు రంగు వస్త్రాలను ధరించి వెళ్ళండి. అంతా మంచి కలుగుతుంది. ఇక కుటుంబ జీవితాన్ని ఈ రోజున చాలా వరకు కూడాను మానసిక సంతృప్తి కలగజేస్తుంది. అలాగే సంతోషంగా గడుపుతారు. జీవిత భాగస్వామితో కలహాలు ఉన్నప్పటికీ కూడాను ఈ రోజున అవి మొత్తం కూడా సమసిపోతాయి. మీ మధ్యన బంధం బలపడుతుందని చెప్పాలి. భార్యాభర్తలు ఇరువురికి కూడాను ఒకరిపై ఒకరికి ప్రేమ, గౌరవం, నమ్మకం పెరిగే సూచనలు ఈ రోజున కనిపిస్తూ ఉన్నాయి. అర్థం చేసుకుని మసులుకునే అలవాటు తెలుసుకుంటారు. అలాగే ప్రతి విషయానికి గొడవ పడకుండా ఉండాలి అనే విషయం కూడా ఈ రోజున మీకు అర్థమవుతుంది. తత్ఫలితంగా మానసిక సంతృప్తి అయితే పెరుగుతుంది. ఆర్థిక పరంగా వైవాహిక జీవితంలో సంబంధాలు బాగా బలపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే కొన్ని రకాల సమస్యలు వచ్చినప్పటికీ కూడాను మీ యొక్క అవగాహన, తెలివితేటలతో, నైపుణ్యతతో ఆ యొక్క సమస్యల నుంచి బయటపడతారు. కాబట్టి మీరు మంచి చెడుల్ని బేరీజు వేసుకుని నిర్ణయం తీసుకుంటారు ఈ రోజున. అయితే మాట్లాడే మాట విషయంలో జాగ్రత్తగా ఉండండి, దృష్టి పెట్టండి. ఎంత కష్టపడి సంపాదించినా పని చేస్తే అంత మంచి ఫలితాలు అయితే దక్కకపోయినా ఇప్పటి వరకు ఇక నుంచి అలా ఉండదండి. ఈ రోజున మీకు కష్టఫలి అన్న చందాన కష్టానికి తగ్గ ప్రతిఫలితం తప్పక దక్కుతుంది. వ్యాపార పరంగా వ్యాపారాలకు బాగుంది, మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. కెరియర్ విషయంలో కూడా చాలా వరకు కూడాను శుభప్రదమైనటువంటి ఫలితాలే కనిపిస్తున్నాయి. Thularasi వారి జాతకులు ఈ రోజున సూర్యుడికి నీరు అర్పించి నమస్కారం చేసుకోండి. అలాగే గోమాతకు ఏదేని ఆహార పదార్థాలను మీరు వండుకున్నటువంటి ఆహార పదార్థాలు కావచ్చు, లేకపోతే తోటకూర బెల్లం కానీ, లేకపోతే చపాతీలు కానీ, గోధుమ పిండిని కానీ ఆహారంగా నైవేద్యంగా సమర్పించండి. సకల దేవతల యొక్క అనుగ్రహం తప్పక లభిస్తుంది. గోమాత సేవ చేసుకోండి, అంతా మంచి జరుగుతుంది. సో ఫ్రెండ్స్ చూశారు కదా Thularasi వారి జాతకులు జూన్ మాసంలో ఇరవై మూడవ తేదీ ఆదివారం తిథి నాడు ఎలా ఉండబోతుందో, ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారో, ధన యోగం ఏ విధంగా ప్రాప్తించబోతుందో, అలాగే ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలో తదితర పూర్తి వివరాలు అన్ని కూడాను మీకు నచ్చినట్లయితే గనక వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.